అందరికీ నమస్కారాలు. ఈరోజు మన తాడిపత్రిలో అమరవీరులకు ఘనంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఘనంగా జరిపినారు. నాకు తెలిసి ఆ పోలీస్ పీటీసీ గ్రౌండ్స్ లో ఏమన్నా ఉంటుందేమో కానీ తాడిపత్రి ప్రజలకు పోలీసులు గుండెల్లో ఉన్నారు. మేము మరవలేం మిమ్మల్ని. అందువలనే మా కౌన్సిలర్లు చాలా మంది నిన్నటి రోజు నా దగ్గర రావడం జరిగింది. అన్న, ఇది జరిగితే ఎలా ఉంది అంటే నేను చెప్పిన one of the best program. ఏమేమో పెట్టుకుంటుంటాం కానీ ప్రతి క్షణం మనను మన కనురెప్పలు ఎట్లా కాపాడతాయో ఆ విధంగా కాపాడే వాళ్ళు రెండు ఇద్దరే. ఒకటి ఆర్మీ, రెండోది పోలీసులు. ఫ్యూచర్ లో టెక్నాలజీ చాలా మారుతోంది. నిన్న కూడా చూసినాం సింధూర్లో ఎంతమంది చనిపోయినారు ఎందుకు తెలుసా? ఇప్పుడు ఎదురు ఎదురుగా మనుషులుండి యుద్ధం చేయటం లేదు. డ్రోన్ సిస్టమ్ అంతా బటన్ సిస్టమే. టార్గెట్ చేసి వదిలితే ఆ టార్గెట్ రీచ్ అవుతుంది. కానీ పోలీస్ ఉంది వాళ్ళకు ఒకవేళ స్కాట్లాండ్ యాడ్కోపోతే టెక్నాలజీ ఉంది కానీ ఇంకా మన ఊర్లో రాలేదు. ఒకప్పుడు గౌరవమైన ఉద్యోగం ఏమంటే పోలీస్. కానీ లాస్ట్ గడిచిన 5 ఏళ్లలో ఐపీఎస్ ఐఏఎస్ మొత్తం వ్యవస్థను నాశనం చేసింది. పోయి ఏదో మోటార్ వెహికల్ యాక్ట్, ప్రతి దీనికి ఒక యాక్ట్ ఉంది, ఎక్సైజ్ యాక్ట్ ఉంది, ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఉంది, రెవెన్యూ యాక్ట్ ఉంది, మున్సిపల్ యాక్ట్ ఉంది, మోటార్ వెహికల్ యాక్ట్ ఉంది. గడిచిన 5 ఏళ్ళు ఈ పోలీస్ ఆ యాక్ట్లన్నీ పక్కన పెట్టి ప్రతిదానికి వాళ్ళ యాక్ట్ పెట్టి ఈరోజు గబ్బు చెప్పింది. ఈరోజు వ్యవస్థ బాగలేదు. అందుకోసమే చంద్రబాబు నాయుడు మళ్ళీ పాత వ్యవస్థ తేవాలని చెప్పి 5 నిమిషాలు పాటుపడుతున్నాడు. మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు, ఆయనకు చదువు ఉందేమో కానీ తెలియలేదు. మొన్న 4 రోజుల కింద ప్రెస్ మీట్ పెడతాడు, After I came there are no cases అంట. అంతకుముందు 5 ఏళ్ళు ఏమి చైనా చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు. నాకు తెలిసి ఇలాంటి ఏఎస్పి ఎక్కడా లేడు. వాడు ఇంతవరకు ఏ పొద్దునా సరే కాకి డ్రెస్ వేసుకొని కనిపించాడా ఎవరికన్నా? ఏదో పెద్ద style, I done very well అంట. You're a coward ASP, you're a coward. నీకు ఎట్లిచ్చారో పోస్ట్ నాకు తెలియదు. ఈ నిన్న అసలు you're not fit for ASP. ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించినావు మనుషులకి? నా ప్యాంట్ మాత్రం ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక షర్ట్ వేసుకొని ఊరం తిరుగుతావా? గలాటా జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయినాక ఈ ఏఎస్పీ వస్తాడు. ఏఎస్పీలు అంటుంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా? ఆడొచ్చి రాళ్ళు వేస్తా అంటే పోయి ఇంట్లో దూరుకున్నాడు. నువ్వు అనుకుంటున్నావా ASP you are the one of the worst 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 fellow I have never seen you like this. నాకు 73 ఏళ్ళు, నేను 6 ఏళ్ళ నుంచి చూస్తున్నా పోలీసులు. మీ అంత పనికి మాలినోడు నేను నిన్న నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టించి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ ఐజీలకు. మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో, నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట. నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది, తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది. నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ అయితే బయటికి రాలేవు. You don't know how to respect people. I want make కనీసం 10,000 సంతకాలు పెట్టేయాలనుకుంటారా నేను ఇందా? నువ్వు అంటావా I'm the best ASP? You are the worst ASP ever seen, never seen, Tadipatri never seen like you fellow. I don't mind, I'm using abusing language also. ఏం చేసినావు నువ్వు? ఏం భయమా? ఏం చేస్తావు? ఏమీ చేయలేవు. ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే, రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవల్ ఉంది. మీకు కూడా అంతే. పోలీస్ అందరూ ఈ రోజు బాగా చదువుకున్నారు. They know the law and order like you. మళ్ళీ ప్రెస్ మీట్ లో బాగా కూర్చొని ఇష్టపడి మాట్లాడతావా? ఎప్పుడో నీ కథ తెలిసింది. తాడిపత్రి జనం బాగుండదు. మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు. You are the worst fellow Tadipatri ever seen. పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నావు. పోలీసుకే మచ్చ నువ్వు. నేను వదలను నిన్ను. ఒకడు చేసిపోయినాడు, ఒక ఏఎస్పీ, ఏం పేరా, ఇది గట్టి చెప్పండి, చైతన్య. వాడికన్నా నువ్వు worst fellow. You will not get promotion, you will not get anything. Same thing to you. ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున్న పోలీస్ డ్రెస్ లో వచ్చి కనపరిచినావా జనానికి? ఎప్పుడు అదే మిలిటరీ డ్రెస్ వేసుకొని మన కలెక్టర్ వస్తే కూడా నువ్వు అదే డ్రెస్ లో పోతావా? నీకు అసలు ప్రోటోకాల్ ఉందా? ఏస్పీ, నీకు ప్రోటోకాల్ ఉందా? When somebody comes, you have to go in a proper dress, not that you dress. ఏదో నువ్వు రెండో మూడు కుట్టించుకుంటూ నువ్వు, రెండో మూడు కుట్టించుకుంటు నువ్వు రా, డ్రెస్ లో రా. You have protocol. When you are meeting somebody, a collector or SP or somebody big, you have to go in your dress. A dress లో పోయినావు కలెక్టర్ కలిసేదానికి? నీవు బుద్ధి ధర నీకు ఏదో దేవుడు పాస్ చేసినాడు నిన్న. బాధ పెడతావా ఊర్లో వాళ్ళందరినీ? మళ్ళీ అంటావా? చూస్తావా రేపు? నువ్వు ఛాలెంజ్ చేయి, రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఏందో. పెద్ద గ్రేట్ గా చెప్తాడు. నీకు అసలు ఏం చేస్తున్నా? ఆ యూపీ నుంచి వచ్చినావేమో, వాళ్ళు ముందే బుద్ధిలే. నువ్వు ఎట్లా పాస్ అయినావు? ఐపీఎస్ ఎట్లా పాస్ అయినావు చెప్తావా? Yes, I'm giving a notice to you. You answer that. తమాషా చేస్తావా? ఎప్పుడు కేసు పెట్టాలో తెలియదు, ఎప్పుడు ఏం చేయాలో నీకు తెలియదు. నువ్వు you are a trainee. Me constable చెప్తే నేర్చుకో, మీ హెడ్ కానిస్టేబుల్ చెప్తే నేర్చుకో, మీ ఎస్ఐ గారు చెప్తే నేర్చుకో, మీ సిఐ గారు చెప్తే నేర్చుకో. You think you're a boss? You are not a boss, you are a public servant. భద్రం ఏదో పో, తొందరగా పో. But I not leave you. I'm going to file a case. Tomorrow you'll receive the bloody my this lawyer notice. వచ్చి ఆడ కూర్చుంటే మీ ఇంటి ముందర వస్తే ఏరా ఏం గొప్పరా నువ్వు, ఏం గొప్పరా నువ్వు? Give respect, give respect. తమాషా చేస్తావా నువ్వు? ఏం తమాషా చేస్తావు? You don't how to talk, you don't how to respect people. మీ ఇంటి ముందర వచ్చి పడుకుంటే జవాబు లేదా? ఎస్పీ గారు లేకపోయినా నీకు ఇంట్లో మీ ఇంట్లో దూరిందో ఏం పోలీస్ అయితే నీకుంటే రివాల్వర్లు మాకున్నాయి. లైసెన్స్ అంటే ఏమే? To kill.
మర్యాద పెట్టు, మర్యాద నేర్చుకో. మేము ఈ బుద్ధి ఎంత తగ్గులమంటే, ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా, ఎవర్రా తగ్గోడంటే నాయకుడు కావాలనుకునేవాడు. కాలం మార్పు ఉంది. ఒకప్పుడు ఎన్నికు 92 మున్సిపల్ ఎంపీకి గుద్దిన రోజులు ఉన్నాయి. ఈ పొద్దు నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి. మారు, నీకు చాలా ఉంది future. I don't think you will not complete your SP. SP నువ్వు కంప్లీట్ చేయలేవు. ముందు డ్రెస్ ఏదో నేర్చుకో. ఏవో పెద్ద హీరోలో నువ్వు పుడింగా. ఈ ముందు నేను వేసుకున్నా, నేను వేసుకున్నా. ఏ నీ డ్రెస్ ఉండే గౌరవం దీనికి లేదు. ఇది జీన్స్ వేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దునకులు ఆ స్ట్రిప్ వేసుకోలేక వేసుకుంటారు అనుకుంటానేమో. నీకు దేవుడిచ్చిన వాడు ఆ కాకి డ్రెస్. ఇంతవరకు తాడిపత్రి జనం కాకి డ్రెస్సే చూడలేదు. నువ్వు ఏ స్పేడ్ ఎవరు కూడా గుర్తించడం లేదో నిన్ను. రేపేమన్నాడు కనపడు స్వామి, ఒకసారి చూస్తాం నీ అందం, ఆ డ్రెస్సులో ఎట్లుంటావో మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు ప్రెస్ మీట్లో. నువ్వు వచ్చినాక తగ్గినాయా? చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వచ్చినా క్రైమ్ రేట్ తగ్గింది. ఇది కంటాముఖంగా చెప్తా. లేకపోతే పైన 5 ఏళ్ళు గబ్బు పట్టించింది ఇదే పోలీస్. వాళ్ళు కూడా చిన్న చిన్నగా సిస్టమ్ లేక వస్తున్నారు. వాళ్ళు సిస్టంలో లేకపోతే రేపు మీ పిల్లలు కూడా బాధపడాల్సి వస్తుంది. రైట్? నేను ఎక్కడో మాట్లాడుతున్నా, ఎక్కడో పోయినాను. ఈరోజు నిజంగా నాకు మిలిటరీ.